Vijayawada, Goodmer and Nagar colony, this area, has been affected by this overwhelming floods. I pray the Government of India and the Chief Minister, Chandrababu Naidu Ji, will do the most necessary. First, provide the food and water to nearly hundreds of thousands of people. డ్ దేర్ హౌసన్ ఇన్ సింగ్ నగర్ టూ హండ్రెడ్ ఎయిటీ థౌజండ్ చూడండి విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి వారి జీవితాలు నాశన కారణం ఏమిటంటే ఈ బుడి ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని ముగిలిగిపోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేలు కోట్లు ఆంధ్రప్రదేశ్కి పదివేలు కోట్లు తెలంగాణకి సచరు తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడతాను దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వరకు కోటి రూపాయలు ఉండి ఎంతో మంది నష్టం కనీసం ఒక ఐదు పది లక్షలు వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన ఉన్నారు కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేకపోయారు నేను ఎవరిని పొలిటికల్ క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే దీనికి కావలసిన మనం మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పది వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నారు అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగా లక్షల మంది బాగా ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించాలి దగ్గరికి వెళ్ళి తమిళ దాదాపు चलर <laughs> <laughs> లేసరాయితే కాదు కాదు ఇదంత్ చేస్తాను పంపించడానికి ఏర్పాటు చేస్తాను చూసారా ఎంత ఎంత చూసారా మూడు రోజులు అయిందిగా చెప్పండి లేదు కొంతమందికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది దాదాపు నాలుగు లక్షల మందికి ఎంతో ఇబ్బందులు లేదు ఇమీడియట్ రిలీఫ్ మేము ప్రపంచం అంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం ఇది చాలా ఈజీ వర్క్ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ వారి ద్వారా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతకంటే ముఖ్యం ఏంటంటే ఈ ప్రాణాలను కాపాడటానికి ఇలాంటి ఇంత ముందు జరగకుండా ఏ విధంగా హైడ్రా ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొట్టేస్తే ఆయన చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ వాటర్ ఉండదు ఎందుకంటే చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు ద్వారా సముద్రానికి నీరు వెళ్ళిపోయే చేస్తుండే ఇంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదు నాకైతే ఆశ్చర్యం చూసారా

సెక్యూరిటీ ఇచ్చారట మొత్తం ఆయన హెడ్ అని చెప్పారు చూసారా ఎంత అభిమానులు వీళ్ళు ఉన్న సత్యాన్ని చెప్తున్నారు ఇది ఇప్పుడు ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలి అసలు దీన్ని ప్రివెంట్ చేయాలి ఇప్పుడు ప్రివెన్షన్ కాకపోయినా తర్వాత ఇల్లు కట్టి ఫండింగ్ ఇవ్వడం తర్వాత ముందుని కాపాడాలి ఫుడ్ వాటర్ మెడిసిన్ ఇంటింటికి లోపలికి అందించాలి థ్యాంక్ వెరీ మచ్